గణతంత్ర దినోత్సవ సందర్భంగా దివ్యాంగులకు వీల్ చైర్స్ పంపిణీ. ఆంధ్రప్రదేశ్ మదర్ థెరిస్సా దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా అనిబిసెంట్ మున్సిపల్ హైస్కూల్ ఆవరణంలో దివ్యాంగులకు వీల్ చైర్స్, కర్రలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కొత్తపల్లి సర్పంచ్ కొండరెడ్డి శివచంద్రారెడ్డి సహకారంతో ఆయన చేతుల మీదుగా వీల్ చైర్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కొండరెడ్డి శివచంద్రారెడ్డి మాట్లాడుతూ భారతదేశంలో గణతంత్ర దినోత్సవాన్ని భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజుగా జరుపుకుంటారని, ప్రతి సంవత్సరం జనవరి 26ను భారత గణతంత్ర దినోత్సవంగా జరుపుతారన్నారు. 1950 జనవరి 26న భారత ప్రభుత్వ చట్టానికి భారత రాజ్యాంగంను దేశ పరిపాలనకు మార్చడాన్ని భారతదేశ గణతంత్ర దినోత్సవం అంటారు అని ఆయన చెప్పారు. భారత రాజ్యాంగ సభలో 1949 నవంబర్ 26న రాజ్యాంగం ఆమోదం పొందగా భారతదేశం స్వతంత్ర గణతంత్రంగా ఆవిర్భవించేందుకు 1950 సంవత్సరం జనవరి 26లో దీనిని ఒక ప్రజాతంత్ర పరిపాలనా పద్ధతితో పాటుగా అమలులోకి తీసుకురావాలని నిర్ణయించారన్నారు. ఈ సందర్భంగా కొండెడ్డి శివచంద్రారెడ్డి షాకీర్ హుస్సేన్ను అభినందించారు. ఈ కార్యక్రమంలో వెంకటలక్ష్మి, ఆసిఫ్, రుక్మిణమ్మ, హనుమంతు, కంబగిరి రాముడు, మహబూబ్, రహమతుల్లా మరియు దివ్యాంగులు పాల్గొన్నారు.
ఏ దానికి ముందుకు పిలుచుకుంటాడు, ఏ దానికి చేస్తాడు సేవ. ఆయన తరపున మా యువచంద్రారెడ్డి గారి పేరు చాలా విన్నా నేను, చాలా మంచివాడు ఆయన అని కూడా చెప్పినారు గారు. ఆయన హృదయపూర్వక నమస్కారములు. ఆయన నేను చేస్తానని నువ్వు కాగితం ఏం అన్నాడు, తప్పకుండా ఆయన చేస్తాడని నాకు నమ్మకం ఉంది. అందరికీ వికలాంగులకంతా చాలా మేలు చేస్తున్నాడు ఆయన. నాకు ఆయన తరపున కృతజ్ఞతలు.
శివచంద్రారెడ్డి అన్నగారికి హృదయపూర్వక నమస్కారాలు. మా వికలాంగుల బాధలు అన్న దగ్గరికి తీసుకుపోయిన సందర్భంగా మేము మా భర్త మేము ఇద్దరు వికలాంగులమే. మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళ పోషణ చాలా కష్టమవుతుందన్న కారణంగా శివచంద్రారెడ్డి అన్న ఇంతకుముందు వాలంటీర్ చేశాము. చేసినప్పుడు కూడా కొంచెం ఇబ్బంది జరిగింటే అన్నగారే చేసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు అన్న మాకు ఇబ్బంది అవుతుంది అన్న పిల్లల పోషణ అందుకని చెప్పేసరికి అన్న స్పందించి జాబ్ బిల్ కలెక్టర్ గా వేసిస్తానులే అమ్మా, వరదరాజరెడ్డి సార్కి అందరికి చెప్పేసి అని అన్న స్పందించినారు. అన్నకు పాదాభివందనాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు గణతంత్ర దినోత్సవం 75 ముగించుకొని 76లో అడుగుపెట్టిన శుభ సందర్భంగా ఈరోజు దివ్యాంగులకు వీల్ చైర్లు మన కొత్తపల్లి సర్పంచ్ శివచంద్రారెడ్డి అన్న గారి చేతుల మీద ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఏ విషయంలో అయినా కూడా శివచంద్రారెడ్డి గారు మనం ముందుండి నడిపిస్తున్నారు. ఈ కాలంలోనే కొద్ది రోజుల క్రితం మనం శివచంద్రారెడ్డి అన్న గారికి కొన్ని అంశాలు అన్న దగ్గర పెట్టినాము.
పెట్టింటే ఆయన వెంటబడి స్పందించి ఒకటి డీలర్ పోస్టు కానీ ఇంకోటి వేరే వాళ్ళ బిల్ కలెక్టర్ పోస్టు కూడా అన్న ద్వారా ఇస్తారని నేను భావించుకుంటున్నాను. ఎందుకంటే ఏ విషయంలో కానీ అన్న ముందుండి దివ్యాంగుల కోసం పాటుపడుతున్నాడు. ఏ విషయం కానీ ఇప్పుడు స్థలాల గురించి అవ్వ అడిగారు, అవ్వ కూడా న్యాయం చేస్తామని అన్నగారు చెప్పారు. ఎందుకంటే దివ్యాంగుల పట్ల మానవత్వం చూపించి ఏదైనా తోడుగుండి వాళ్ళకు సహకారం చేస్తున్నటువంటి మన కొత్తపల్లి సర్పంచ్ శివచంద్రారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ స్వాతంత్రం దినోత్సవం రోజున దివ్యాంగుల మధ్యలో అన్నగారు జరుపుకోవడం కూడా ఇంకా చాలా సంతోషంగా ఉంది. ఇంకా దివ్యాంగులకు ఇంకా కొన్ని సేవలు చేయాలని అన్న ద్వారా ఈ కొత్తపల్లిలో ఇంకా కొన్ని జాబ్స్ అయినా దివ్యాంగులకు కానీ కొత్తపల్లిలో కూడా ఏడైనా కానీ అన్న ద్వారానే ఇది సాధ్యమవుతుందని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను అన్న.
ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా వికలాంగులకు మా చేతుల మీద రెండు వీల్ చైర్లు, రెండు స్టిక్స్ ఇవ్వడం, అది కూడా షాబీరు ఆధ్వర్యంలో మేము కలిసి వాళ్ళకు మా చేతుల మీద ఇవ్వడం కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే స్వాతంత్రం వచ్చింది, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈరోజు కూడా కొంత వికలాంగులకు గణతంత్ర రోజు ఇవ్వడం చాలా అదృష్టంగానే మేము భావించుకుంటున్నాము. ఏదైనా కానీ వికలాంగులకు మేము ఎల్లవేళలా మాకు చేతనైనంత సహాయ సహకారాలు అందిస్తూనే వస్తున్నాము, అందిస్తాము. దానికి ఏ విషయంలో అయినా మన వికలాంగులనే కాకుండా ఏ దానికైనా కానీ మీరు ఉండాలా, మీరు చేయాలని షాకిరు చాలా ఎప్పుడూ నాతో అడుగుతూనే ఉంటాడు, చేస్తూనే ఉంటాడు. మేము కూడా వాళ్ళకి చేదోడు వాదోడు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటాం, అందిస్తాం కూడా అని చెప్పి ఈరోజు వీళ్లకు వీల్ చైర్లు రెండు, ఒక దాదాపు 8,000 ఒక్కొక్కటి వీల్ చైర్ అవుతుంది. అలాగే స్టిక్స్ వాళ్ళ ముసలోళ్ళు పెట్టుకునేటువంటి స్టిక్స్ కూడా ఇవ్వడం చాలా సంతోషమైనటువంటి విషయంగా నేను భావించుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించి నేను వాళ్లకు సహాయ సహకారాలు అందించినందుకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వీళ్ళకు స్టిక్స్ ఇద్దరికి రెండు స్టిక్స్ ఇచ్చాము, రెండు వీల్ చైర్లు వీళ్ళకు వికలాంగులకు. కావున ఇంకా ఏదైనా మా చేతనైనంత సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చేందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు.